ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 252వ నామం సిద్ధార్థ. సమస్తమైన అర్థాల్ని కూడా సిద్ధింపజేసుకునేటువంటి స్వామి సిద్ధార్థుడు. ఆయన సిద్ధించుకోలేనిది ఏదీ లేదు. ఆయనలో నుంచే అన్నీ వచ్చినవి. అంది ఆయనే కారకుడు, ఆయనే మూలకారకుడు కనుక ఆయన అన్ని అర్థాలను సిద్ధింపజేసుకుంటాడు. దాంట్లో అసలు ప్రత్యేకించి చెప్పుకోవలసిందే లేదు. అయినా మనకి మరి తెలియాలి కదా, అందుకని అన్ని అర్థాలని సిద్ధింపజేసుకునేటువంటి స్వామి సిద్ధార్థుడు అన్నారు శంకరుల వారు. స్వామి సత్యకాముడు. సత్యకాముడు అంటే సత్యాన్ని సత్యమే స్వరూపముగా కలిగినటువంటి వాడు, సకల పురుషార్థాలని పొంది ఉన్నటువంటి వాడు. మరి సకల పురుషార్థాలు ఆయనలో నుండి వచ్చినవి. ఆయనే ఇది ధర్మం, పురుషార్థముల అన్నీ కూడా మరి చక్కగా ఆచరించవలసిన ధర్మం ప్రతి వాడికి ఉంది అని ఆయనే చెప్పారు. అటువంటి సకల పురుషార్థాల్ని పొందినటువంటి వాడు స్వామి. పురుషార్థములు అంటే 4 పురుషార్థములు, చతుర్విధ పురుషార్థములు అంటారు. అవి ఏమిటి మరి? ధర్మము, అర్థము, కామము, మోక్షము. ధర్మార్థ కామ మోక్షములు అంటారు. ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఈ చెప్పటంలోనే దాని యొక్క మెలిక, దాని యొక్క అర్థము, దాని సూచన, మరి దాని నడత ఆ వరుసలోనే ఉన్నాయి. మరి ధర్మము మొదట్లో ఉంది, మోక్షము చివరిలో ఉంది. ధర్మాన్ని ఆచరించిన వాడు మోక్షాన్ని చివరికి పొందుతాడు అని చెప్పచ్చు. మధ్యలో ఏమున్నాయి? అర్ధకామాలు ఉన్నాయి. ధర్మబద్ధమైనటువంటి అర్థాన్ని సంపాదించి ఆ ధర్మబద్ధమైనటువంటి తర్వాత కోరిక, కామ అంటే కోరికల్ని తీర్చుకుంటూ మోక్షాన్ని పొందాలి. కోరికలు అంటే అన్నీ కోరికల క్రిందకే వస్తాయి.
మంచి కోరికలు, ధర్మబద్ధమైన కోరికలు కోరుకుని వాటిని ఆచరించి చక్కగా భగవంతుడికి ప్రీతిపాత్రులు అవ్వాలి. అసలు మొదట్లోనే ఏ కోరిక లేకుండా ఉండాలి అంటే ఎవ్వరూ ఉండలేరు. అందుకని చెడు కోరికలు మానేసి మంచి కోరికలు, ధర్మబద్ధమైన కోరికలు. ప్రతి కోరిక ప్రతి పనికే వెనక ధర్మము లేకపోతే అధర్మము అనేది ఉంటుంది. ప్రతి పనికి ఇది ధర్మబద్ధమైనది, అధర్మమైనది. కోరిక కానీ, పని కానీ, ఆచరణ కానీ, సంకల్పం కానీ అన్నిటికీ కూడా దాని వెనక ధర్మాధర్మములు ఉంటాయి. అధర్మముతో ప్రవర్తించే అధర్మబద్ధమైన కోరికల్ని కోరుకుంటూ అధర్మంగా ప్రవర్తించిన వాడు నీచ స్థితికి, నీచ జన్మల స్థితికి, అధోగతికి, జారుడు మెట్లెక్కి కిందకు జారినట్లు జారిపోతాడు. మరి ఇక్కడి దాకా మానవ జన్మ రావటమే దుర్లభం అని మనకి అనేక సార్లు మనకి చెప్తున్నారు. మానవ జన్మ ఎంత ఉత్తమమైనదో మనకి తెలియజేస్తున్నారు గనక ఈ ఉత్తమమైన జన్మని ఇంకా ఊర్ధ్వస్థితికి వెళ్ళేటువంటి ఆచరణ, మరి ఆచరణతో కూడుకున్నటువంటి విచారణ, ఆచరణ రెండు మరి పాటించినట్లయితే ఆ ఒక్క మెట్టు ఎక్కి మానవుడు మాధవుడే అవుతాడు. కనుక ఆ విధంగా అవ్వాలి అంటే మరి ఆచరణ ఉండాలి, విచారణ ఉండాలి. ఆ ధర్మాన్ని ఆశ్రయిస్తే చాలు. ఆ ధర్మబద్ధమైనటువంటి ధనము మనం సంపాదించామంటే అది గొప్ప కాదు. ధర్మబద్ధమైనటువంటి ధనాన్ని సంపాదించటం విశేషం. మరి ఆ తర్వాత ఆ దాన ధర్మాలకు, ధర్మ నిరతికి ఆ ధనాన్ని ధర్మబద్ధమైన కోరికలతో మరి ఆ ధనాన్ని సద్వినియోగం దాన ధర్మాలు చేస్తే అప్పుడు ఆ ధనానికి సంపాదించినటువంటి వాడికి దాన్ని సక్రమమైన పద్ధతిలో దాన్ని సద్వినియోగం చేసినటువంటి వాడు అయినవాడు భగవంతుడికి పరమ ప్రీతి పాత్రుడవుతాడు. అటువంటి వాడికి చివరిదైన మోక్షాన్ని భగవంతుడు ఇస్తాడు, దాంట్లో సందేహము లేదు. అందుకే ధర్మో రక్షతి రక్షిత అన్నారు. ధర్మాన్ని రక్షిస్తే అది ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది. ఆ ఒక్క సూత్రాన్ని పట్టుకుని జీవితాన్ని నడిపితే చాలు, మోక్షాన్ని పొందొచ్చు. అందుకే భగవంతుడు అంటాడు, ఏదో ఒక దాన్ని పట్టుకుంటే చాలు, మంచి అని అనేకం చెప్తే వాటిలో ఏదో ఒక మంచిదాన్ని పట్టుకుని ఆశ్రయించి దాన్ని ఆచరిస్తే చాలు అని. అందుకే ఈ దేని దగ్గరికి వెళ్ళినప్పుడు దాన్ని మంచి వాటిని ఆచరించమని. అనేకం ఉంటాయి చెడువి, ఆ వాటి దగ్గరికి దేని దగ్గరికి వెళ్తే ఆ చెడు మార్గాల దగ్గరికి వెళ్ళినప్పుడు వాటిని వదిలేయమని చెప్తూ ఉంటారు. అన్నిటినీ వదిలేయమంటారు అని అనుకోకూడదు. వీటన్నిటినీ ఆచరించమంటారు, కష్టమైనవి అన్నీ చెప్తారు అని అనుకోకూడదు. మరి కష్టే ఫలే అన్నారు. ఏదైనా కష్టపడితేనే మంచి ఫలితం వస్తుంది. కష్టపడకుండా చేసే నికృష్టమైన పనులు కష్టపడక్కర్లా, వాటితో ఏమొస్తుంది? కష్టాలే వస్తాయి, సుఖాలు రావు. మనం కోరుకునేది ఆనందము సుఖము అనుకున్నప్పుడు మనం చెయ్యవలసింది కూడా సుఖప్రాప్తి కలిగేటువంటి పనులను ధర్మబద్ధమైన ఆచరణ మనం చేసినప్పుడు మనం కోరుకున్నది మనకు లభిస్తుంది. మరి కోరుకునేదేమో దోస పండు కోరుకుని మరి కాకర గింజ పెడితే చేదు కాకరకాయే వస్తుంది, వేప గింజ పెడితే వేప చెట్టే వస్తుంది, మామిడికాయ కావాలనుకుని వేప గింజ పెడితే వేప చెట్టే వేప గింజలే వస్తాయి, వేపకాయలు వస్తాయి. మరి కావాలనుకునేదేమో ఆనందము, చేసేదేమో దుఃఖం వచ్చేటువంటి పనులు చేసినప్పుడు మరి చేసిన దాని ఫలితం వస్తుంది కానీ ఎప్పుడు కోరుకున్న దాని ఫలితం రాదు. కోరుకున్న దానికి తగినట్టుగా ఆచరణ చేస్తేనే కోరుకున్నది లభిస్తుంది. కనుక ధర్మ అర్థ కామ మోక్షాలకు ఆ ఒడ్డు ఏది అంటే ఇటు ధర్మాన్ని దాటకుండా అర్ధకామాల్ని సంపాదించుకున్నట్లయితే, ఆచరించినట్లయితే ఇటు పక్కనున్న మోక్షం లభిస్తుంది అని మనకి చక్కగా చెప్తున్నారు. కనుక ఆ పురుషార్థాల్ని సిద్ధింపజేసుకున్నటువంటి స్వామి అంటే స్వామి సిద్ధింపజేసుకోవటం గొప్ప కాదు. ఎందుకంటే అది ఆయనలోనే ఉన్నవి, ఆయన అధీనంలో అవి ఉన్నవి గనక ఏదైనా మన అధీనంలో ఉన్నది మన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తాం. మన అధీనంలో లేని వాటిని మన అధీనంలోకి తెచ్చుకోవడానికే కష్టపడాలి. అందుకని మనము వాటి అధీనంలో మనమున్నాం, మన అధీనంలో అవి లేవు. కనుకనే మన అధీనంలోకి అవి తెచ్చుకుని ధర్మమేది అధర్మమేది అనేటువంటి విచారణ ద్వారా ధర్మమైనటువంటి ఆచరణ చేసినట్లయితే ఆ ధర్మ ఆ అర్ధకామములు కూడా సార్థకమవుతాయి. జన్మ జీవితం మోక్షప్రాప్తికి కారణమవుతుంది. చక్కగా మోక్షం పరమానంద స్థితికి చేరతాడు. మరి పరమాత్మని ఆశ్రయిస్తే సకలార్థాల్ని సిద్ధించేవాడు అంటే ఇటువంటి పురుషార్థాల్ని మరి మనం సిద్ధింపజేసుకోవాలి అంటే పరమాత్మనే ఆశ్రయించాలి. మనకి సాధ్యం కాని పని ఏం చేస్తాము? ఎవరైనా దానిని చెయ్యగలిగే శక్తి ఉన్న వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఆశ్రయించి, నా వల్ల కావట్లేదు, కొంచెం మీరు సాయం చేసి ఈ పని పూర్తి చెయ్యండి అని అడుగుతాం. అలాగే మన వల్ల కాదు కనుక, మనకి ఆ శక్తి, మన శక్తి చాలదు కనుక ఆ భగవంతుని ఆశ్రయిస్తే, ఆ భగవంతుని ఆశ్రయించిన వాని పురుషార్థాల్ని సిద్ధింపజేస్తాడు కనుక ఆయన సిద్ధార్థుడు అన్నారు. మరి పరాశరులు కూడా ఈ అర్థాన్ని వ్యక్తీకరించారు. మరి భక్తులందరూ ఎవరిని ప్రార్థించాలంటే భగవంతుణ్ణే ప్రార్థిస్తారు. అందరి చేత మరి ప్రార్థింపబడేవాడు దేనికి? సృష్టి ప్రయోజనం కోసం. మరి సృష్టి ప్రయోజనం నెరవేర్చుకునేటువంటి వాడు పరమాత్మ, ఉపకారం చేసేవాడు పరమాత్మ. ఆయన సృష్టించిన వాటికి మళ్ళీ ప్రయోజనం కూడా చేకూర్చాలి కదా, అది ఆయన కర్తవ్యంగా భావిస్తాడు. మనము ఆయన్ని ఆశ్రయిస్తే ఆయన నెరవేరుస్తాడు. అలా ఉపకారం చేసి మనల్ని ఉద్ధరించేటువంటి స్వామి కనుక సిద్ధార్థుడు అని సత్యసంధుల వారు మరి అర్థాన్ని చెప్పారు. అలా స్వామిని మరి ఓం సిద్ధార్థాయ నమః అని అనేక మంది స్వామిని భక్తులు పూజిస్తూ ఉన్నారు. మరి సిద్ధార్థ అంటే ఇంకా మానవుడు అనేక కోరికల చేత జీవితమంతా కోరికలతోనే గడిపేస్తాడు, పెనుగులాడుతూ ఉంటాడు. అవి తీరాలి. కోరికల మీద కోరికలు, ఒక కోరిక కాదు, 100 కూడా కాదు, వేలు లక్షల కోరికలు వస్తూనే ఉంటాయి. అవి ప్రవాహంలాగా వస్తూ ఉంటాయి. వాటికి అడ్డుకట్ట వేసిన వాడు మరి తరింపబడతాడు. కానీ వాటి అందుగల భగవంతుడు ప్రయోజనాన్ని సిద్ధించిన వాడే అవుతున్నాడు. అవి ధర్మబద్ధమైన కోరికలు, అదుపులో ఉన్నటువంటి కోరికలు అయితే భగవంతుడు వాటిని సిద్ధింపజేస్తాడు. వాటి యొక్క ప్రయోజనాన్ని సిద్ధించేవాడు గనక సిద్ధార్థ అన్నారు. వాని ప్రయోజనం జీవునిలో ఎలా ఆయన సిద్ధింపజేస్తాడు అంటే, జీవుల్లో తానే ఉండి జీవాత్మగా మరి అటువంటి తన యందు దర్శించిన మానవుడు కూడా తన కోరికల పర్యవసానం ప్రయోజనం గ్రహించి పరమార్థం సిద్ధించిన వాడవుతున్నాడు. కనుక అంటే పరమాత్మ నాలోనే ఉన్నాడు, ఈ సంకల్పము ఆయనదే, ఆచరణ ఆయనదే, ఆయనే సిద్ధింపజేయగలడు అనేటువంటి జ్ఞానాన్ని పొంది ఉన్నటువంటి వాడికి పరమాత్మ చక్కగా ఆ కోరికల్ని సిద్ధింపజేస్తున్నాడు. అలా ప్రయోజనాన్ని, మరి సకామ కోరికలు అంటే మంచి కోరికలు కోరుకున్నటువంటి వాడికి ధర్మబద్ధమైనటువంటి కోరికలు కోరుకునేటువంటి సంస్కారాన్ని ఇచ్చి ఆ కోరికల్ని తీర్చి వాడి జీవితానికి ప్రయోజనాన్ని సిద్ధింపజేస్తున్నాడు కనుక పరమాత్మని సిద్ధార్థ అన్నారని మనకి చక్కగా ఈ నామము ద్వారా మనకి ఎంతో బోధ చేసి మనల్ని ఉద్ధరించేటువంటి ఆ సిద్ధార్థుడిని ప్రార్థిస్తూ, స్వామి నాలో ఈ పురుషార్థాల్ని ధర్మము వైపు తిప్పి ధర్మాచరణ ద్వారా వాటిని జీవితంలో ఆచరించి నిన్ను నీ అనుగ్రహాన్ని పొందగలిగే శక్తినిచ్చి అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓ.